అన్న రేట్లు ఎట్లా ఉన్నాయని ఇప్పుడు రేట్లు ఇక్కడ వీడియోలో తక్కువ చెప్పి ఇక్కడికి రాగానే ఎక్కువ చెప్తున్నారు, ఏం మాట్లాడుకోవచ్చు.
అలా ఏముందండి, బార్గెనింగ్ ఉంటుందండి. మాట్లాడు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఎవరో సొంత డబ్బులు ఎట్టి పెట్టండి.
అవును, ఓహో. అంటే గేదెల మీద
గేదె దగ్గర ఒక 5,000 మిగులుతుంది అనుకో, ఇంకో 3,000 ఎక్స్ట్రా వేస్తారు.
అంటే ఇప్పుడు కొత్తగా dairyfarm స్టార్ట్ చేసే వాళ్ళు పాడి గేదెలు తీసుకోవాలా, సుడి గేదెలు తీసుకోవాలా?
కొత్తగా dairyfarm.
నమస్తే అండి. ఈరోజు మన డైరీలోకి ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట నుంచి వచ్చారు. ఈ అన్నని సెలెక్టింగ్ తీసుకొచ్చుకున్నారు. వీళ్ళు కొత్తగా డైరీ పెట్టుకుంటున్నారండి. ఇతను సెలెక్టింగ్ తీసుకొచ్చుకున్నారు. 2 గేదెలు తీసుకున్నారండి మన దగ్గర, మన డైరీలోకి వచ్చి. ఒక 50 గేదెల దాకా చూసి వాళ్ళు 2 సెలెక్ట్ చేసుకున్నారండి. 50 గేదెలు కూడా వాళ్ళిద్దరు చూడలేదండి. ఇతనే చూసి ఇతను ఓకే అనుకున్న రేటుగా మాట్లాడుకుని చేసుకున్నారు. ఒకసారి అన్నతో మాట్లాడదామండి.
విశ్వనాథ అండి మాది.
ఎవరి దగ్గరికి వచ్చారండి మీరు?
Anil dairy farm.
Anil dairy ఫామ్లోకి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారండి?
రెండండి.
మీకు ఇక్కడ ఎలా ఉందండి?
బాగా ఉంది,
గేదెలు అన్ని చూపిస్తాం కానీ మనం మాట్లాడతాం కానీ మీకు ఏమైనా ఇబ్బంది ఏం కలగలేదు కదా ఇక్కడ?
మంచిగా ఉంది, ఏమి లేదండి.
ఇప్పుడు కూడా పాలు కూడా చూసుకుని లోడ్ చేసుకుంటారండి. ఇప్పుడు బండి కూడా మాట్లాడాం, ఓన్లీ డీజిల్ నిమిత్తమే బండి కూడా మాట్లాడాం. ఈయన కొత్తగా పెట్టుకుంటున్నారు, లోన్ అది పెట్టుకుని వీళ్ళు మళ్ళీ మంచిగా పిండుకుని మళ్ళీ మంచిగా రావాలి మా దగ్గరికి. మంచిగా పిండుకుని మంచిగా రండి అన్న, మంచి గేదెలు ఇద్దాం. ఎప్పుడన్నా సరే ఎవరన్నా వచ్చేవాళ్ళు ఇలాంటి పెద్ద ఆయన ఒక ఆయన్ని సెలెక్టర్ ముందు మీ డైరీలో అక్కడ చుట్టుపక్కల డైరీలో తెలిసిన వాళ్ళు కానీ మీకు అనుభవం ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చుకున్నారు అనుకోండి, మీకు కొద్దిగా రేటు వీలుగా పడుతుందండి, గేదె కూడా మంచిది తగులుతుందండి. ఇలాంటి మన అనుభవించిన వాళ్ళు ఎప్పుడైనా సరే మనకి ఉపయోగపడతారండి. గేదెల విషయంలో కొత్తగా పెట్టుకుని నన్ను అడిగారండి, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారో. ఇప్పుడు నిజంగా బాధ్యత అంతా మా మీద లేదండి, మేము ఓన్లీ గ్యారంటీ వరకే. కానీ బాధ్యత అంతా మనోడు చూసుకుని సెలెక్ట్ చేసుకుని రొమ్ములు చూసుకుని అన్నీ చూసుకుని చాలా తీసుకెళ్ళాడు.
అవునండి.
మనం ఐ ప్రాబ్లంకి ఇచ్చాం, రొమ్ము ప్రాబ్లంకి ఇచ్చాం గ్యారంటీ, అన్ని గ్యారంటీలతో ఈరోజు కాసేపు లోడ్ చేసుకుని తీసుకెళ్తారండి. మంచి ఇద్దామండి. మా అనిల్ డైరీ ఫామ్లోకి ఎవరైనా సరే వచ్చేలా ఉంటే నాకు రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేయొచ్చు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ అనిల్ డైరీ ఫామ్లో ఉన్నామండి. ఒకసారి అయితే వాళ్ళ ఫామ్లో ఎన్ని గేదెలు ఉన్నాయితే ఒకసారి అడుగుదాం డీటెయిల్స్. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మన ఫామ్లో ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి ఇప్పుడు రేట్లు ఎట్లా ఉన్నాయి, ప్రజెంట్ రేట్ ఎట్లా ఉన్నాయి?
నమస్తే అన్న. రేట్లు అయితే కొద్దిగా నార్మల్గా ఉన్నాయండి ఇప్పుడు.
ఓకే
హెచ్చు తగ్గులు లేవు, పెరిగానే లేవు, తగ్గానే లేదు, సమానంగా ఉన్నాయండి.
ఓకే,
ఒక 40 దాకా ఉన్నాయండి ఇప్పుడు మన సెట్లు అయితే.
40 గేదెలు. ఓకే, రేట్లు ఎట్లా విషయం, స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన దగ్గర?
80 నుంచి 150, 160 దాకా కూడా ఉందండి, క్వాలిటీని బట్టి అండి.
క్వాలిటీని బట్టి. పాలు ఎంత ఇస్తుందని ఇప్పుడు? 80,000.
రోజు మీద 10 నుంచి 14, 12, 16 అలా ఎంచుకున్న గేదెని బట్టి రేటు ఉంటుందండి. పాలు కూడా చూసుకోవచ్చండి 3 పూట్ల
ఓకే, పాలు చూసుకొని తీసుకోవచ్చు రైతులు. ఇక్కడ వచ్చాము ఉండడానికి రూమ్స్ గిట్లా అన్నీ ఉన్నాయా?
తీసుకొచ్చాను. ఉన్నాయండి, మన రూమ్ అది ఉందా.
ఓకే, రూమ్ గిట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడ అయితే రైతులు అయితే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అన్న ఇప్పుడు మన ఫామ్లో తీసుకున్న గేదెలకి ఇప్పుడు గుడ్ల మాయ వచ్చినా కూడా మనకి రొమ్ము కంప్లైంట్ ఏదైనా వస్తే
రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే దాన్ని మార్చేస్తున్నామండి.
మార్చిస్తున్నారా? ఓకే. ఆల్మోస్ట్ అంటే ఈ మధ్యలో ఏమన్నా అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా?
ఏం లేదండి ఈ మధ్యన.
ఏం లేదు.
ఒకవేళ ఎక్కడో నూటికి ఒకటి వస్తుంది తప్ప అండి, ఏం లేదండి.
ఎప్పుడైనా వస్తే అదైతే
ఎక్కువ ఎవరికైనా పాలు కూడా డిఫరెన్స్ వచ్చినా సరే మేము చెప్తున్నామండి, ఈ రెమెడీస్ పాటిస్తుంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా పాలు కూడా అవుతున్నాయండి.
ఓకే. పాలు కూడా మీరు చెప్పినట్టు ఇస్తున్నాయి, లేకపోతే దానా గిట్ల అంతా వేయమని చెప్తున్నారు.
ఇస్తున్నాండి, మేము చెప్తున్నామండి.
ఓకే. ఇప్పుడు రైతులకు మీరు ఇచ్చే గ్యారంటీ ఏందని ఇప్పుడు మన ఫామ్లో తీసుకున్న గేదెలు?
మేము మన దగ్గర తీసుకున్న దానికి ఒక 20 రోజుల వరకు పాలు గ్యారెంటీ ఉంటుందండి. రొమ్ము పోయినా మయ్యి వచ్చినా సరే గేదెని రీప్లేస్మెంట్ చేసి ఇస్తున్నామండి.
ఓకే.
దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదండి. నెంబర్ 1 A1 quality పెడుతున్నామండి అన్నీ కూడా. మొత్తం 2 షెడ్లు కలిపి ఒక 50 గేదెలా పెడుతున్నామండి.
ఓకే.
మనం ఇక్కడ వచ్చిన ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే కూడా చాలామందికి డీజిల్ నిమిత్తం ఇచ్చుకుని పంపుతున్నామండి ట్రాన్స్పోర్ట్ కూడా.
ఓకే.
మనం
అంటే ఇప్పుడు కొత్తగా dairyfarm స్టార్ట్ చేసే వాళ్ళు పాడి గేదెలు తీసుకోవాలా, సుడి గేదెలు తీసుకోవాలా?
కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకి ఒక 2 సూడి 2 ఇన్ని తీసుకున్నారనుకోండి, ఈ 2 ఇన్ని పాలలో పడేటోడికి ఉన్న 2 ఎంత అండి.
ఓకే.
ఎవరైనా ఎక్స్పీరియన్స్ బాగా తెలిసిన ఉన్న వాళ్ళు తీసుకొచ్చుకున్నారనుకోండి, వాళ్ళు ఇప్పుడు పలానా విలేజ్లో మా విలేజ్ ఉందండి, మా విలేజ్లో బాగా తెలిసిన వాళ్ళు తీసుకుని మనం సెలెక్టింగ్కి ఇచ్చేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు అలాగా మనకు అనుభవం వచ్చే కొలది కూడా ఇక్కడ లోకల్గా మీకు తెలిసిన వ్యక్తి ఎవరన్నా బాగా డైరీ ఉన్న అతను అలాంటి వాళ్ళు తీసుకొచ్చుకొని ఇక్కడ గేదెలు మొత్తాన్ని చూసుకుని అందులో సెలెక్టెడ్ చేసుకుని రేటు మాట్లాడుకుని పాలు చూసుకుని తీసుకుని వెళ్ళచ్చు. దానివల్ల వాళ్ళు నష్టపోరండి. ఇప్పుడు కొంతమంది స్టార్టింగ్ లోన్లు అయిపోయేసండి. ఈ మధ్యలో చూస్తున్నాం కదండి, PMGY లోన్లు కానీ సైట్ల మీద లోన్లు కానీ తెచ్చండి 10 గేదెలు ఒకసారి పెట్టేస్తున్నారండి.
అవును. అవును.
అలా పెడతాం వల్ల లాస్ అవుతున్నారండి.
ఓకే.
ఒక వాళ్ళు 3 నుంచి ఒక 5, 6 దాకా పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు ఎటువంటి లాస్ అవ్వరు.
ఓకే.
మామూలుగా వాళ్ళు నెంబర్ 1గా చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చండి, ఇబ్బంది ఉండదు.
ఓకే. అన్న ఇప్పుడు మీకు వెనకాల కనబడుతున్న గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్తారా? ఇప్పుడు స్టార్టింగ్
ఇది రోజు మీద 16 లీటర్ల పాలు అవుతుందండి. 6 పళ్ళు వేస్తుందండి.
6 పళ్ళ మీద ఉంది.
ప్యూర్ క్వాలిటీ అండ్ రింగ్ అదిని.
ఓకే. 16 లీటర్లు అయితే.
అది డెలివరీ అయినాయి 10 ఉన్నాయండి మన దగ్గర డెలివరీ అయినాయి.
ఓకే. ఇప్పుడు ఇది డెలివరీ అయిందనే కాలేదా?
ఇది వారం రోజులు ఉందండి టైం.
ఇంకా టైం వారం ఉంది. ఓకే.
ఇది ఈనిందండి, 14 లీటర్లు అవుతుందండి.
ఓకే. ఇది ఫస్ట్ ఎన్ని అయితే ఉంటుంది అనేది?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
ఫస్ట్ సెకండ్ లాక్టేషన్. పాలనా? పాలు ఎన్ని ఇస్తే డెలివరీ అయితే?
పాలు రోజు మీద 16 లీటర్ల పాలు హామీగా అవుతుందండి.
16 లీటర్ల పాలు అవుతుంది.
ఇదిగోండి
ఓకే. ఇదేనా
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఈ డెలివరీ అయిపోయింది.
రెండో అవుతుందా? ఓకే. డెలివరీ అయింది.
ప్రస్తుతానికి 14 లీటర్లు అవుతుందండి.
ఓకే. దూడ ఉందన్నా దీని కింద?
ఉందండి.
ఓకే. ఇదేనా?
ఇది ఇంకా వారం ఉందండి టైము.
వన్ వీక్ ఉంది. ఓకే.
మెత్తన చాలా మంచిది.
ఓకే. పాల కెపాసిటీ ఎంత అనేది?
ఇది 14 అండి.
14. ఎన్నో ఈత ఉంటుంది అన్న అందాజు ఇది?
రెండో ఈత అండి.
రెండో ఈత. ఓకే.
ఇది కూడా రెండో ఈత అండి. ఇది రోజు మీద 12 లీటర్ల పాలు అవుతుందండి.
రెండో ఈతనా? 12 లీటర్ పాలు అయింది. ఓకే.
ఇది కూడా డెలివరీ అయిందండి.
డెలివరీ అయిందా? ఓకే. దూడ కూడా ఉంది దీని కింద. పాలు ఎన్ని ఇస్తుందన్న ప్రజెంట్?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 6-6 అవుతుందండి.
ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యేది?
ఇది నిన్న అయిందండి ఇది.
నిన్న అయింది. ఓకే. చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే జున్ను పాలు ఇస్తున్నాయా?
అవునండి
ఓకే. క్వాలిటీ చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
అవునండి.
ఇక్కడ అవగాహన ఉన్న రైతులు వచ్చి పాలు చూసుకోవాలండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీ కూడా మీరు పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి.
అవునండి, అవును.
అన్న ఇదే ఇది డెలివరీ అయిందా?
అది డెలివరీ అయిపోయింది.
డెలివరీ అయిపోయింది. పాలు ఎన్ని ఇస్తుందండి ప్రజెంట్?
ఇప్పుడు ప్రస్తుతానికి అది 14 అవుతుందండి.
14 లీటర్లు. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ 7 లీటర్ పాలు ఇస్తుందా లేదని మీరు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత నేను కొనుగోలు చేయాలండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకి ఎక్కడైనా కూడా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ఈవినింగ్ టైంలోనే గేదెలు సూడి గేదెలు ఎట్టుకెళ్తున్నారండి. ఈవినింగ్ టైంలో దగ్గరుండి ఈయనబెట్టి గేదె దూడను బాగా నాకుని దాకా ఉంచి అప్పుడు పాలు కొన్ని పాలు పట్టించాలని మాయేయకుండా కొన్ని పట్టించాలని దూడకి.
ఓకే.
అది చేయక చాలామందికి దూడలు ఎడబడతాం, గేదెలు ఈనేసిగా తంతున్నాయండి అని ఫోన్లు వస్తాయండి ఎక్కువ మాకు.
ఓకే.
అది రైతులు దగ్గరుండి చూసుకోవాలండి మనకి. రైతులు ఈనేటప్పుడు దగ్గరుండి ఇది ఏంటంటే తెలిసిపోద్దండి. ఇప్పుడు ఈ రోజు ఉందండి, మేము మా ఇల్లు అదే, మేము వచ్చి గంట గంటగా చూసుకుంటాం నైట్ టైంలో గట్రా డెలివరీ అవుతాము.
ఓకే. ఓకే.
అప్పుడు అయినప్పుడు దాన్ని దగ్గర పెట్టుకుని దూడను ఎదరేసుకుని పెట్టుకోవడం వల్ల దూడలు మర్చిపోవడం కానీ దూడలు తంతం కానీ ఎడబాటు ఉండదండి.
ఉండదు.
దానివల్ల ఏంటంటే milk హీల్డింగ్ బాగా పడుతుంది. ఎడబాటు వచ్చిందంటే milk హీల్డింగ్ పుట్టదండి, దూడని జారనవ్వదు.
ఓకే.
అక్కడి నుంచి ఆ ఇంజక్షన్లని ఇంజక్షన్లని వేసుకుని దూడను అలవాటు చేసుకోవాలండి. అదొక జాగ్రత్తతోటి చాలామంది కొత్త రైతులకు తెలియట్లేదండి. ఆ జాగ్రత్త పాటించాలండి ఎక్కువ.
ఓకే.
అదొకటండి. ఇక్కడ వచ్చేవాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, ఇప్పుడు మనం ఇక్కడ గేదెలు చూపిస్తున్నామండి. ఫస్ట్ బయలుదేరేటప్పుడు వీడియో కాల్ చేసుకోమంటున్నామండి. ఆ వీడియో కాల్ చేసుకుని ఇక్కడ గేదెలు ఉన్నాయా లేదా, ఇక్కడ డైరీ ఉందా లేదా, మళ్ళీ మర్నాడు ఉదయం ఇక్కడికి వచ్చాక అవే గేదెలు చూపించిన అనుకోండి వెళ్ళిపోమంటున్నానండి నేను.
ఓకే.
ఇప్పుడు చాలామంది బయలుదేరే ముందు వీడియో కాల్ చేసి చూపిస్తున్నాను, ఇదిగో బాబు ఏంటంటే మయాన్ని మధ్యవ్యక్తులు వాళ్ళకి తీసుకుని వస్తున్నారండి, వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది వాళ్ళకి ఇబ్బంది అండి. మీరు మేము డైరెక్ట్గా మాట్లాడుకుందాం, డైరెక్ట్ రండి, వీడియో కాల్ చేసుకుని లొకేషన్ పెడతాను, లొకేషన్ కాడికి రండి, చూసుకోండి, మీకు నచ్చిన గేదె నేర్చుకోండి, 3 పూటలు పాలు చూసుకోండి, ఉదయం సాయంత్రం చూసుకోండి, మళ్ళీ మర్నాడు ఉదయం చూసుకోండి. మీకు ఏదన్నా నచ్చలేదనుకో మీరు ఇచ్చిన అడ్వాన్స్ వెనక్కి ఇచ్చేస్తాం, నాకు 100 రూపాయలు ఇచ్చే అడ్వాన్స్ పాలు చూసుకోండి, మీకు నచ్చలేదనుకో మీకు ఇబ్బంది ఏమి ఉండదు ఇచ్చేస్తాం.
ఓకే.
మళ్ళీ ఏదైనా డిఫరెన్స్ వచ్చింది అనుకోండి గేదెని తీసుకురండి మార్చేద్దాం, మీకు దాని మా డైరీలో అయితే ఈ కండిషన్ ఉంటుందండి గ్యారంటీగా.
ఓకే.
ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇక్కడికి వస్తున్నారండి, ఒక గేదెను ఒక 100 రూపాయలు బయట ఇచ్చి కొనుక్కుంటున్నారండి. ఇక్కడ నాలా చాలామంది పెట్టారండి, చాలామంది ఉన్నాయి, ఎవరి గురించి మనకు అనవసరం.
అవును.
ఇక్కడికి వచ్చినప్పుడు మనం దాన్ని పక్కన సైడ్ కడతామండి, వాళ్ళు వస్తారు కదండి, ఇక్కడ చూసుకుంటున్నారండి, ఎవరెవరు చేతిలో పడుతున్నారు వెళ్ళి అక్కడ తీసుకుంటున్నారు, మాకు ఇబ్బంది అవుతుందండి. మీరు డైరెక్ట్ వద్దాం అనుకున్న వాళ్ళు డైరెక్ట్ రండి, ఇబ్బందిలే.
ఓకే.
మేము మనకి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదండి, వాళ్ళకి మోసం అంటే ఏది లేదు, డైరెక్ట్గా చూసుకోవచ్చండి, ఓపెన్. మీరు అన్ని విధాలుగా చూసుకుని ఇక్కడ పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చండి, దాంట్లో అయితే ఇబ్బంది ఏమి లేదు. దానాలు ఏం పెడతాం, గడ్డి ఏం పెడతాం, మీరు కూడా ఒక రోజు ఉండి కూడా చూసుకోవచ్చండి. రీసెంట్గా కొత్తగా పెట్టుకుని ఆయన ఓ రోజు ఇక్కడ ఉండిపోయి మేము ఎలా మెయింటైన్ చేస్తున్నాం పొద్దున్న సాయంత్రం చూసుకుని పాలు చూసుకుని తీసుకెళ్ళాడండి.
ఓకే.
ఇవ్వండి రూమ్ కూడా వాళ్ళకి అవైలబిలిటీగా రూమ్ కూడా ఉందండి ఇక్కడ.
ఓకే.
ఇబ్బంది ఏం లేదండి.
ఓకే అన్న, ఇప్పుడు లోన్ల ద్వారా వచ్చినా కూడా మీరు ఇస్తున్నారన్న గేదెలు?
లోన్లు ఈ మధ్య చాలామంది పెట్టుకుంటున్నారండి. బ్యాంక్ కొటేషన్లు కావాలంటే మేము ఇస్తున్నామండి. మా డైరీ పేరు మీద ఇస్తాం.
ఇస్తారు.
మనకి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఒక 10 గేదెలు పెట్టుకున్న వాళ్ళు ఒక 7-8 తీసుకుని ఉన్నాయి షెడ్కి పెట్టుకుంటున్నారండి.
ఓకే
వాళ్ళ అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తున్నామండి వాళ్ళకి.
ఓకే.
కొంతమంది 10 పెట్టుకుంటున్నారండి. ఒక 10 లక్షలు పెట్టుకున్నారు అనుకో, 7 లక్షలుగా గేదెలు కొనుక్కుంటున్నారు. ఉన్న 3 లక్షలు పెట్టి షెడ్ అని గడ్డి అని వీటికి మెయింటెనెన్స్ ఉంటుంది కదండి, అది పెట్టుకుంటున్నారండి.
ఓకే అన్న, రేట్లు ఎట్లా ఉన్నాయని ఇప్పుడు రేట్లు ఇక్కడ వీడియోలో తక్కువ చెప్పి ఇక్కడికి రాగానే ఎక్కువ చెప్తున్నారు.
అలా ఏముండదండి, బార్గెనింగ్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చండి, మాట్లాడుకోవచ్చు.
ఏం మాట్లాడుకోవచ్చు, మీరు చెప్పేది చెప్తారు కానీ రైతులు మాట్లాడుకోవాలి.
ఇప్పుడు మనం చెప్పినంత వాళ్ళు ఇచ్చారండి, వాళ్ళు అడిగినంత మనం ఇచ్చాం, దాన్ని బట్టి ఉంటుందండి రేటు బార్గెనింగ్ కూడా.
అదే. ఓకే, చెప్పిన పాలు అయితే ఇక్కడ చూసుకోవాలి, పాలు అయితే కంపల్సరీ ఇక్కడ పాలు.
పాలు చూసుకోవాలండి. ఇప్పుడు కనపడింది ఏంటి, మై కనపడదండి, రొమ్ము పోయిందన్నది కనపడదు. ఆ గ్యారంటీ ఎవరు ఎవరండి. రొమ్ము పోతే మనం తీసుకొచ్చి దింపేస్తే వేరే దాన్ని మార్చేస్తాం, సేమ్ అదే రేటు, అదే రేట్లు.
అదే రేట్లో. ఓకే
కొద్దిగా ఏదైనా మంచి తీసుకున్నారనుకో రేటు వచ్చేసి మాట్లాడుకుని ఇస్తామండి, అంతే.
ఓకే. మనకి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ట్రాన్స్పోర్టేషన్.
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మనకి ఇక్కడ రిటర్న్ బళ్ళు ఉంటాయి సార్ ఎక్కువ. నాకు అవి ఓన్లీ డీజిల్ పోయించుకుంటే దింపేస్తాయి మాకు.
ఓకే, ఓన్లీ డీజిల్. ఎన్ని గేదెలు తీసుకున్నారా?
ఎన్ని గేదెలు తీసుకున్నా డీజిల్ పోయించుకోవడం అంతే అండి.
డీజిల్ పోయించుకోవాలి. మనకు ఒక్క గేదె తీసుకున్నా కూడా సరిపోతే. ఓకే, రిటర్న్ బండ్స్ ఉంటాయి కాబట్టి మీ దగ్గర.
అవునండి, అవును.
ఓకే, మన hyderabad, తెలంగాణ, ఆంధ్ర.
ఇప్పుడు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటే వాళ్ళ డబ్బులు అండి, రైతుల డబ్బులు పెడతాం, మా డబ్బులు ఇవ్వం కదండి.
ఓకే
5,000 మిగిలి 10,000 పెడతారు.
ఓకే, ఫ్రీ.
అందులో తీసే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి.
అవును. ఓహో,
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఎవరో సొంత డబ్బులు ఎట్టి పెట్టండి.
అంటే గేదెల మీద.
గేదె దగ్గర ఒక 5,000 మిగులుతుంది అనుకో, ఇంకో 3,000 ఎక్స్ట్రా వేస్తారు, దాన్ని బట్టి అవుద్ది.
ఓకే, దాన్నే ఓకే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటున్నారు.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నది ఎక్కడ జరగదండి, అది అంతానే ఫేక్ అండి.
ఓకే,
ఇప్పుడు మన దగ్గరికి వచ్చినోడు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వట్లేదంటే ఇక్కడికి వచ్చేకాడ నాకేం తెలుస్తుందండి. నా దగ్గరికి వచ్చి మా దగ్గర మాట్లాడి నేను అన్నదాన్ని ఏమన్నా నాకు వీడియో చూపితే నేను చెప్పగలనండి,
అదే మన దగ్గర అయితే డీజిల్ కొట్టించుకుంటే సరిపోతుంది బండికి.
సరిపోద్ది.
ఎన్ని గేదెలు?
రైతు ఆ బండి అతనే టోల్ గేట్లు అవి పెట్టుకుంటాడండి. దాంట్లో పీసీలు ఉంటాయండి, ఆ పీసీలు ఇచ్చుకోవడం అండి. లెటర్ అది ఇస్తామండి, మా డైరీ లెటర్ అది రాసిస్తామండి.
లెటర్ ఇస్తారని రాదారి.
అయ్యో ఆధార్ లెటర్ అది మా డైరీ రాసిస్తాం. దారిలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మాకు కాంటాక్ట్ చేయొచ్చండి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే నేను మాట్లాడతానండి. నా దగ్గరే తీసుకున్నారు గేదెలు.
ఓకే.
కొంతమంది ఏముందంటే ఈ గేదెలు దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయండి. ఇలాగ మా ఏరియా అంతా ఏం చేస్తున్నారండి, ఈ మధ్యలో గేదెలు పట్టుకుపోతున్నారండి.
ఓకే.
రీసెంట్గా మాకు తెలిసిన ఆయన ఒక ఆయన దేవరపల్లి ఉంటే ఆయన కూడా పాపం 3 అట్టుకెళ్ళిపోయారండి. నాకు చేసి చాలా బాధపడుతుంది. దాని గురించి ట్రాన్స్పోర్టేషన్లో వెళ్ళిన వాళ్ళని మీరు ఎక్కడ కొంటున్నారు ఏంటని అడుగుతున్నారండి. మా డైరీ లెటర్ ఇస్తున్నానండి.
అచ్చా.
దానివల్ల ఏముందంటే వాళ్ళకి ఇబ్బంది లేదండి.
ఓకే.
లేకపోతే మా ఓ రోజు అక్కడ ఆఫ్ చేసి నన్ను ఆధార్ కార్డు పంపమన్నారండి. నువ్వు పంపలేదని నా ఆధార్ కార్డు కూడా పంపాను. ఎందుకంటే నా దాంట్లో తీసుకున్నారు, మనకు భయం ఏముంటుందండి.
అవును
ఇప్పుడు తీసుకునే రైతు ఎక్కడి నుంచో hyderabad అవతల నుంచో లేదా ఇలా నెల్లూరు నుంచి ఎక్కడి నుంచో వస్తారండి. వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది లేకుండా వెళ్ళాయి అనుకోండి, వాళ్ళే హ్యాపీగా ఫీల్ అవుతారండి.
అవును.
దారికాడాకి ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది అవుతే మన దగ్గర రావడం కూడా భయపడతారు. మళ్ళీ డైరీ లెటర్ ఇచ్చే పంపుతామండి ఇబ్బంది లేకుండా.
ఓకే. మన దానా విషయానికి వస్తే మన దగ్గర సేమ్ దానా మనకు అక్కడ పోయినాక కూడా ఇదే మెయింటైన్ చేస్తే పాలైతే తగ్గకుండా ఉంటాయి.
ఒకసారి చూపుతానండి, ఒకసారి రండి. అవునండి, అవును. రీసెంట్గా ఒకసారి చూపించాను దానాలు నేను.
చూపించారు. అవునవును, దానా కూడా చూపించారు ఇక్కడ, ఇప్పుడు కూడా చూపిస్తున్నారు, చూసుకోవచ్చు.
ఇది పారండి, ఇది పారండి.
ఓకే,
మన ధాన్యం ఆడించాక వచ్చిందండి ఇది.
అంటే తవుడు లాగానేనా? ఓకే, ఇప్పుడు గడ్డి మీద చల్లుతారా నాది?
ఇది గోధుమ పొట్టు అండి.
గోధుమ పొట్టు.
ఇది జొన్న పొట్టు అండి.
ఓకే
ఇది మినపొట్టు అండి.
ఓకే,
ఈ నాటికి ఇవన్నీ వేసుకుంటామండి.
ఇన్ని రకాలు వేస్తారు మీరు ఈనాటికి. ఓకే, ఇవన్నీ దానా సంచులు.
ఇదిగోండి జొన్నలు అండి. జొన్నలు అని చెప్తున్నాం కదండి, తెల్ల జొన్నలు.
అవునవును. ఓకే, ఈ జొన్నలు ఏం చేస్తారు?
ఈ జొన్నలు ఈయన వెంటనే జొన్నలు ఇదిగోండి ఈ రైసు రెండు కలిపి మిక్స్ చేసి ఉడకబెట్టి పెడతాండి.
ఓకే, ఉడకబెడతారా? ఓకే
ఈయన దానికి హ్యాపీగా ఉంటుంది. అది ఒకటండి.
ఓకే,
ప్రతి ఒక్క రైతు కూడా ఈయన గేదెలకి ఇది పొద్దున్న మూత సాయంత్రం మూత వేసుకుంటే ఈయన స్టార్టింగ్ నుంచి వేసేసుకోవాలండి. ఇది కాల్షియం ఇది వాడుతుందండి చాలామంది.
కాల్షియం. ఓకే
దీనివల్ల ఉపయోగం ఉంటుందండి మనకి.
ఓకే,
గేదె డౌన్ అవ్వదండి మెయిన్. గేదె డౌన్ అయిపోయింది అనుకో పాలు ఎత్తుకుంటుంది. ఇవన్నీ అన్ని దానా మూటలే.
దానా సంచులు ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. అలా రోజుకి ఎన్ని కేజీలు వేస్తారండి ఇవన్నీ మిక్స్?
పొద్దున్న 3 కేజీలు సాయంత్రం 3 కేజీలు వేస్తామండి ఒక గేదెకి వచ్చి.
ఒక గేదెకు వచ్చేసి. ఓకే, 3 కేజీలు 3 కేజీలు దానా అయితే వేయడం జరుగుతుంది ఇక్కడ చూసుకోవచ్చు. నా గ్రాస్ కాకుండా కదా, నా గ్రాస్ సపరేట్ మళ్ళీ పచ్చిగడ్డనా ఎండుగడ్డ వేస్తారా?
గ్యాస్ సపరేట్ అండి. పగలంతా పచ్చగడ్డి చాప్ చేసి వేస్తామండి.
షాప్ చేసేస్తారు. ఓకే,
నైట్ అమౌంట్ని ఎండుగడ్డ వేస్తామండి.
ఎండుగడ్డ.
ఇదిగోండి ఎండుగడ్డ మీటలు మీరు వచ్చి కూడా 2 ఉండి ఒకటి అయిపోయిందండి.
అవునవును, ఎండుగడ్డి. అవును, ఇక్కడ ఉండేది ఎండుగడ్డి. పచ్చిగడ్డ అయితే చాప్ చేసేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్.
చాప్ కట్టర్ ఉందని చాప్ చేసి వేస్తామండి.
చాప్ చేసి అయితే ప్రజెంట్ అయితే వేస్తున్నారు ఇక్కడ చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం అనిల్ dairyfarm రాజమండ్రి దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ కృష్ణవరం గ్రామంలో ఉన్నామండి.
కృష్ణవరం అండి.
ఇక్కడ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మనం ఒక్కసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం అండి. మాది Anil dairy farm, own dairy farm అండి ఇది. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు 365 రోజులు ఉంటాయండి. రేట్లు వచ్చేసి 80,000 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. 1,50,000 1,60,000 దాకా కూడా ఉంటాయి. మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేటు ఉంటుందండి. బార్గెనింగ్ కూడా మాట్లాడుకోవచ్చు. నా నెంబరు 9912167572, 9963447377 అండి. మీరు రెండు కాంటాక్ట్లకు రాజమండ్రి వరకు నాకు కాల్ చేస్తే నేను రిసీవ్ చేసుకుని దగ్గరుండి ఇక్కడ బండి ఎక్కించాక 10 గేదెలు గట్టా తీసుకున్నారనుకోండి, వాళ్ళకైనా మనిషి ఇబ్బంది ఉంది, మా మనిషిని ఇచ్చి పంపించి దింపించి పంపిస్తానండి. బండిలో ఆ ఇబ్బంది కూడా ఉండదు, మీకు ఇబ్బంది లేకుండా దింపుతామండి. మీ ఇంటికాడ దిగేదాకా మా గ్యారంటీ దింపే బాధ్యత మాదండి. దాంట్లో కొంతమంది తీసుకెళ్ళాక దింపేటోడు గట్రా కాళ్ళు గట్రా దెబ్బలు తగిలించేసుకున్నారండి. అలాంటి వాళ్ళకి జాగ్రత్తగా మన బండిలోకి చెప్పి జాగ్రత్తగా దింపిస్తున్నామండి. ఇప్పుడు తీసుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలండి. గొడ్డును తీసుకుని వదిలేయకూడదండి. మనం ఇప్పుడు గేదెని తీసుకుంటున్నామండి, దాన్ని మెయింటైన్ చేసుకోవడం జాగ్రత్తగా.
అవును.
కొనేసాం పడసేసాం పడిచేసాం, కొనేసి పడిచేసాం, అయిపోయింది అనుకుంటున్నారండి అంతే. దీన్ని మెయింటైన్ చేసుకోవడం తెలియాలండి.
అవును. ఓకే.
గేదెలు కొనేస్తాం కదండి, దాన్ని జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకోవడం తెలిసింది అనుకోండి, డైరీ సక్సెస్ అవుతారండి.
ఓకే.
మెయింటైన్ తెలియని వాళ్ళు ఏముందండి, డైరీ ఫెయిల్యూర్స్ అవుతున్నారండి. వర్కర్స్ మీద వదిలేయడము, వాటిని సరిగా మెయింటైన్ చేయకపోవడము చేసి దెబ్బ అవుతున్నారండి. A1 క్వాలిటీలు ఇద్దాం సార్, మంచి ఇద్దాం. అన్ని విధాలుగా మీరు ఇక్కడ చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు.
ఓకే ఓకే అన్న, thank you very much అన్న.
okay,
చూసుకోవచ్చు, రైతులు ఎవరికైనా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే మాత్రం నేరుగా ఇక్కడ అనిల్ dairyfarm కి అయితే రావచ్చు అని చెప్తున్నారు. అన్ని కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. అన్ని కూడా పాడి గేదెలు, సుడి గేదెలు రెండు కూడా అమ్మకానికి ఉంటాయి. అన్న 90,000 అన్న స్టార్టింగ్, 80,000 నుంచి అయితే 1,30,000 1,40,000 వరకు ఉంటాయి, 1,50,000 కూడా ఉంటాయి.
80,000 నుంచి
డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి కూడా రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు.
10 నిమిషాలు ఆగుతా.
గేదెని అయితే తీసుకొస్తున్నారు, ఒకసారి చూసుకోవచ్చు. దీని గేదె క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
దా దా దా
చూసుకోవచ్చు, దీని క్వాలిటీ చూసుకోవచ్చు.
దా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.